వీళ్ళ గొప్పదనం ఇది. గౌడలు సర్వాయి పాపన్న గారు మనకు తెలిసి, గౌడ కులమునకే గౌరవ ప్రభ తెచ్చు సర్వాయి పాపన్న శౌర్యధనుడు, గ్రామాన యువకులన్ భీమబలులుగా మార్చి యుద్ధాలు గెలిచిన బుద్ధిశాలి, మొఘలు సైనికులకు పగలే చుక్కలు చూపి ఊపిరాడగనీని వ్యూహకర్త, కోటలెన్నియో కూల్చి కోటలు నిర్మించి రాజ్యపాలకుడైన ప్రజల నేత, విక్రమించిన తెలంగాణ విప్లవాగ్ని, పేదలను ఆదుకొన్నట్టి ప్రేమమూర్తి. మనకి రాబిన్ హుడ్ గురించి తెలుసండి, సర్వాయి పాపన్న అంతకు వెయ్యంతలు గొప్పవాడు. పేదలను ఆదుకొన్నట్టి ప్రేమమూర్తి, దేశభక్తులలో అద్వితీయమైన స్థానమతనిది బహుజన దళితులారా.
దేశం.